ఈరోజు సింపుల్గా తోటకూర పులుసు చేసుకుందాం. నూనె వేసుకొని ఇదిగోండి పోపు దినుసులు వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, కారం. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం, ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోండి. ఇదిగోనండి తోటకూర. తోటకూర పులుసు రెడీ. Misan Vantillu ప్రేక్షకులందరికీ నమస్కారం. నేను మళ్ళీ మీ ముందుకు వచ్చేసానండి ఇంకో వంటతోటి. ఈరోజు సింపుల్గా తోటకూర పులుసు చేసుకుందాం. అందుకని అందరికీ నచ్చే వంట. సాధారణంగా పిల్లలు వాళ్ళు ఆకుకూరలు అంటే కొంచెం మొహం ఒకలా పెడతారు కదా, అలాంటి వాళ్ళకి చక్కగా మనం పెట్టచ్చు. హ్యాపీగా రుచిగా ఉంటుంది, ఆరోగ్యానికి ఆరోగ్యం. ఒక ఆకుకూర ఏదన్నా తినాలి మనం, శరీరానికి మన ఆకుకూర చాలా అవసరం కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా రోజుకొక ఆకుకూర వండుకొని తినడం చాలా మంచిది. ఈరోజు నేను తోటకూర పులుసు చేస్తున్నాను. మరి ఇంకెందుకు ఆలస్యం, మొదలు పెట్టేద్దాం. ఇదిగోండి ఒక గిన్నె పెట్టుకున్నాను, దీనిపైన ఇదిగో నూనె వేసుకొని, నూనె కాగితే కొంచెం పోపు దినుసులు, తాలింపు సామాన్లు, కొంచెం ఆవాలు, శనగపప్పు, కొంచెం జీలకర్ర, వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి. ఇదిగోండి పోపు దినుసులు వేసేస్తున్నాను. వెల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, టమాటోలు. ఉప్పు వేద్దాం దీంట్లో. ఉప్పు వేస్తే తొందరగా మగ్గుతుంది. కొంచెం పసుపు, కారం. ఎందుకంటే పచ్చిమిరపకాయలు వేసాం, ఎండుమిరపకాయలు వేసాం కాబట్టి కారం కొంచెం తక్కువ వేసుకోండి అంతే. ఇదిగోనండి తోటకూర కడిగి వేసేస్తున్నాను ఇందులో.
తోటకూర కదా మగ్గిపోద్దిలేండి, తొందరగానే మగ్గిపోద్ది. అంటుంటారు కదా తోటకూర కాళ్ళగా వాడిపోయావేంటని, అందుకని దీనికి ఆ పేరు. ఇప్పుడు దీనికి కొంచెం టేస్ట్కి కొద్దిగా చింతపండు ఎక్కువ వేయకూడదు, కొంచెం వేయాలి. అలా చింతపండు ఎక్కువ వేస్తే పులుపు ఎక్కువ అయిపోతుంది, అందుకని కొద్దిగా. అంతేనండి. మూత పెట్టి మనం కాస్త ఉడికించేసుకుంటే తోటకూర పులుసు రెడీ. అన్నీ రెడీగా పెట్టుకున్నాం అనుకోండి, ఈజీగా ఆడతా పాడతా వంటలు చేసేసుకోవచ్చు. ఏది దగ్గర లేనప్పుడే అది కావాలి ఇది కావాలని పరుగులు పెడతా ఉంటాం. అన్నీ అక్కడ పెట్టుకొని టకటకటక మనం వండేసుకోవచ్చు, ఎన్ని వంటలైనా చేసేసుకోవచ్చు. దీనికి ఒక పది నిమిషాలు ఉడకనిద్దాం అంతే. సరే అండి, మన కూర ఎంతవరకు వచ్చిందో చూద్దాం. ఓ అయిపోయింది అయిపోయింది. ఓహో, ఇదిగోనండి తోటకూర పులుసు. దాన్ని కొంచెం ఇలా మెదిపేసుకుంటే కొంచెం మెత్తబడుతుంది, బాగుంటుంది. కానీ ఇందులో కరివేపాకులు కొత్తిమీరలు వేయకూడదు, ఎందుకంటే ఇదే ఆకుకూర కాబట్టి మళ్ళీ వాటి ఫ్లేవర్ అంతా మళ్ళీ దీంట్లోకి వచ్చేస్తుంది, అందుకని అంతే. ఓకే, గోంగుమలాడిపోతుందండి. ఇదండి మన ఇవాటి తోటకూర పులుసు. మీకు ఇంకొకటి చెప్పాలనుకుంటున్నాను నేను, ఏంటంటే మనం బయటకి వెళ్ళినప్పుడు కానీ ఇంట్లో ఉన్నప్పుడు కానీ ఇతరులకి ఉపయోగపడేలాగా మనకి చేతనైనంత వరకు మనం ఇతరులకి ఉపయోగపడేలాగా, ఇతరులకి ఉపయోగం ఏదన్నా వాళ్ళకి ఉపయోగపడేది మనం ఏదన్నా ఇచ్చినప్పుడు, దానం చేసినప్పుడు అలాంటి మంచి పనులు చేస్తే రేపు పొద్దున్న మనకి మంచిది, మన పిల్లలకి మంచిది. ఎందుకంటే తల్లిదండ్రులు చేసిన పాప పుణ్యాలు పిల్లలకు వస్తాయంటారు. అలాగే దాన ధర్మాలు అవి పిల్లల్ని మంచిగా ఉంటాయన్నమాట. ఎప్పుడు మేము ఇలాగ ఉన్నామంటే డెఫినెట్గా మా పెద్దవాళ్ళు చేసిన దాన ధర్మాలే కారణం అని మేమందరం అనుకుంటూ ఉంటాం అన్నమాట. తప్పకుండా మీరందరూ కూడా చేతనైనంత వరకు లేని వాళ్ళకి సహాయపడండి. అందరికీ కొంచెం దాన ధర్మాలు, తనకు మించిన దానాలు చేయకండి. ఎందుకంటే మనకి పెట్టుకునే మిగతాది మనకి చేతనైనంత వరకు దాన ధర్మాలు చేయండి. రేపొద్దున మన పిల్లల భవిష్యత్తు భగవంతుడు చల్లగా చూస్తాడన్నమాట. అందువల్ల అందరూ కలిసి ఎప్పుడూ కూడా మనకే అని కాకుండా ఇతరులకి సహాయపడేలాగా బతికితే హ్యాపీగా ఉంటాం అందరం. అదండి. సరేనండి, ఈరోజు మనం తోటకూర పులుసు చేయడం చూసాం కాబట్టి మీరు దీన్ని ఇంట్లో చేసి రుచి చూసి మాకు కామెంట్స్ పెట్టండి. అలాగే అందరితోటి కూడా అందరికీ చెప్పండి మా ఛానల్ గురించి కానీ మా గురించి కానీ. మీరు మంచి మంచి కామెంట్స్ పెడితే అవి మాకెంతో బలాన్ని ఇస్తాయన్నమాట. తప్పకుండా మీరందరూ హ్యాపీగా ఉండాలని నేను కోరుకుంటూ ఇంకొక వంటతోటి మీ ముందుకు వస్తాను మరో రోజు. అంతవరకు సెలవు, నమస్కారం.